Welcome to Praja Prakasham News కష్టమైన విద్యాశాఖను తాను ఒక ఛాలెంజ్ గా తీసుకుని పనిచేస్తున్నట్లు రాష్ట్ర మానవ వనరుల ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు దివ్యాంగ విద్యార్థులతో మంగళవారం ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ ఎన్నికల్లో టీడీపీ ఎప్పుడూ గెలవని నియోజకవర్గంలో పోటీ చేయాలనుకున్నా ఛాలెంజ్ గా తీసుకుని మంగళగిరిలో పోటీ చేశా రెండు వేల పంతొమ్మిదిలో ఓడినా మళ్లీ పోరాడి గెలిచా ఇప్పుడు విద్యాశాఖ వద్దని కూడా పలువురు నాకు సూచించారు కానీ మార్పు తేవాలని బాధ్యతను తీసుకున్నానని వెల్లడించారు మీరందరూ ఛాంపియన్స్ వాస్తవంగా నేను ఏనాడు ఐఐటికి అన్నిటికి నేను వెళ్తానని ఊహించలే అది అవదులే వేరే యూనివర్సిటీస్కి వెళ్తే బెటర్ నేనొతే అనుకున్నా కానీ ఈరోజు మీరు కష్టపడి బాగా చదివి మీ వెనకాలన్న తల్లిదండ్రులు గర్వంగా చే సాధించారు అందుకే మిమ్మల్ని అందరినీ ఈరోజు ఛాంపియన్స్ అని పిలుస్తున్నా నాకు ఛాలెంజ్ అంటే బాగా ఇష్టం బాబుగారు అంటే చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యలో నేను ప్రత్యక్ష రాజకీయాలు పోటీ చేయాలనుకున్నప్పుడు ఈజీ కాన్స్టెన్సీస్ ఉన్నాయి ఈ నియోజకవర్గాలకి వెళ్ళి నాకు ఈజీ అవుతుంది నీకు ఈజీ అవుతుంది అని చెప్పారు నేను తీసుకోవాలి ఎప్పుడు గెలవని నియోజకవర్గం నాకు ఇవ్వండి పోటీ చేస్తా గెలుచుకుని వస్తానని చెప్పాను ఆనాడు ఓడిపోయా రెండు వేల పంతొమ్మిదిలో నేను ఓడిపోయా ఐదు వేల మూడు వందల పైచిరకు ఓట్లతో ఓడిపోయా కానీ ఓడిపోయిన రోజు దగ్గర నుంచి మన ఎన్నికల వరకు అంటే ఐదు సంవత్సరాలు అక్కడనే కష్టపడ్డా అక్కడనే పోరాడా ఒక ఛాలెంజ్ తీసుకుని ఎట్టివరిసం మళ్ళీ గెలవాలి అనే లక్ష్యంతో పనిచేశా నేను విద్యాశాఖ మంత్రి అవుతున్నానని న్యూస్ లో వచ్చినప్పుడు ఎంతో మంది నాకు ఫోన్ చేశారు ఎందుకు సార్ అంత కాంప్లికేటెడ్ శాఖ ఐటీ ఇండస్ట్రీస్ ఎన్ని ఈజీగా ఉంటే మీరు అదే తీసుకోండి ఇది మీకు కష్టమైన పని అని చెప్పారు కానీ నేను ఒప్పుకోలే ప్రజల జీవితంలో ఒక మార్పు తీసుకురావాలి కష్టపడాలి మనలాంటి యువకులు కీలకమైన శాఖలో ఉండాలి యువత ఎదుర్కొన్న సమస్యలు నేను నేరుగా తెలుసుకునే పాదయాత్రలో అందుకే కష్టమైన శాఖ నేను తీసుకుంటాను ఒక ఛాలెంజ్గా తీసుకుంటానని ఆనాడు నిర్ణయించా ఇది మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే జీవితంలో మనకు అనేక పరీక్షలు పెడతాడు దేవుడు అన్ని రకాల పరీక్షలు పెడతారు కానీ జయించే శక్తి కూడా మనకిస్తారు కలిసి కట్టుగా మన అందరం పోరాడితే ఎవ్రీథింగ్ ఇస్ పాసిబుల్ ఈరోజు మన ప్రభుత్వం ఒక లక్ష్యంతో పనిచేస్తుంది పేదరికం లేని ఆంధ్ర రాష్ట్రం రాబోయే ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం నేను ఇతర రాష్ట్ర మంత్రులతో మాట్లాడా అమెరికాలో ఉన్న లెఫ్టినెంట్ గవర్నర్స్తో మాట్లాడా వాళ్ళందరూ ఆశ్చర్యపోతున్నారు ఇన్ని ఉద్యోగాలు మీరు చేయగలుగుతారా అని తీసుకురాగలుగుతారా అని గతంలో తీసుకొచ్చాం మేము చూపించాం గతంలో ఐదు సంవత్సరాల్లో దాదాపు ఏడు లక్షల ఉద్యోగాలు తీసుకొచ్చాం సో ఒక లక్ష్యంతో పనిచేస్తున్నాం దాంట్లో భాగంగా కేజీ నుంచి పీజీ వరకు విద్యలో సంస్కరణలు తీసుకురావాలి మార్పు తీసుకురావాలి లక్ష్యంతో ఒక బాధ్యత నేను స్వీకరించాను బాబు గారు ప్రజల పరిపాలన ఉండాలని చెప్తారు మా అందరికి కూడా మినిస్ట్రీస్ కేటాయించిన తర్వాత మేము అందరం కలిసాం ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు మీరు తెలుసుకోండి ప్రజల సమస్యలు మీరు పరిష్కరించండి అని చెప్పారు నా నంబర్ను ఎక్కడ సంపాదించా నాకు తెలియదురా స్వామి పెట్టాడు ఆ రోజు బాధ కలిగింది ఏదో ఎత్క దీనికి సొల్యూషన్ ఉండాలి ఏం చేయాలని ఆలోచించాం నాకు మెసేజ్ పెట్టినండి నేను ఇమ్మీడియట్గా ఓఎస్డి గారు చెప్పా సార్ని లేపాను ఒక సొల్యూషన్ ఎత్తకాలి అప్పుడు నిధి గారు ఏకంగా డైరెక్ట్ డైరెక్ట్గా మాట్లాడి ఏం చేయాలి పరిష్కారం మార్గం ఏంటని ఎత్తుకం రెండు మూడు సార్లు మీతో మాట్లాడడం కూడా ఇంకేంటి వాట్ ఈస్ ద సొల్యూషన్ అని సో మన అందరిలో ఆ శక్తి ఉంది సో ఈ ప్రభుత్వంలో చాలా స్పష్టంగా ప్రజలు కావాల్సిన ప్రభుత్వం ప్రజలకి జవాబారధనం ఉండాలి అందుబాటులో ఉండాలి ప్రజలు ఏ సమస్య ఏదైతే పరిష్కారం వెతుకుతున్నారో అది అందించాల్సిన బాధ్యత మంత్రుల పైన ఉంది వాస్తవంగా నేను ఎంత కష్టపడినా ఈ ఐదు సంవత్సరాలు ఈ రోజు ఈవెంట్ నేను మర్చిపోలేను ఎందుకంటే మీ తల్లిదండ్రులు అందరు నవ్వుతా నేను ఈ రూమ్ లో అడుగు పెట్టినప్పుడు నవ్వుతా నన్ను పలకరించారు నాకు తెలుసు వాస్తవంగా నేను స్టాన్ఫర్డ్ ఎంబీఏకి అప్లై చేసినప్పుడు నాకు వస్తున్నాను అనుకోలే మూడు యూనివర్సిటీస్కి అప్లై చేశా స్టాన్ఫర్డ్ లీస్ట్ ఛాన్స్ అనుకున్నా కానీ ఎప్పుడైతే నాకు ఇంటర్వ్యూ లెటర్ వచ్చిందో ఇంట్లో చెప్పా ఇట్లా ఇంటర్వ్యూ లెటర్ వచ్చింది నా తల్లిలో నా నవ్వున ఈ రోజు కూడా మర్చిపోలేను దాని తర్వాత ఎప్పుడైతే నాకు అడ్మిషన్స్ లెటర్ వచ్చిందో డీన్ ఆఫ్ అడ్మిషన్స్ నాకు లెటర్ వచ్చింది అది చూపించాను చంద్రబాబు నాయుడు గారు కూడా గర్వంగా ఆ రోజు ఫీల్ అయ్యారు సరే అట్లానే మీ తల్లిదండ్రులు కూడా ఎంత గర్వంగా ఉన్నారో వెనకాల నేను చూస్తున్నా నిజంగా నాకు చాలా సంతోషంగా కల్పించింది